Tirumala Shri Venkateswara స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో ఏపీ హైకోర్టు న్యాయమూర్తి Durga Prasad, Telangana MLC Patnam Mahender Reddy, Telangana MLC MS Prabhakar Rao, MLC రవీంద్రబాబులు వేర్వేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
సాక్షి. కొంచెం ముందుకు రానా?